హలో అండి, welcome to my channel. ఇప్పుడు టైం మార్నింగ్ 8 అవుతుందండి. అయినా చూసారా మంచు అస్సలు పోలేదు. అసలు కొండలు ఎన్ని కొండలు ఉంటుందో మా ఇంటి చుట్టూరు, బట్ అసలు మంచు వల్ల కనిపించట్లేదు. పూర్తిగా సూర్యుడు కూడా ఇంకా రాలేదండి. ఇంక ఇక్కడ నర్సీపట్నంలోనే ఇలాంటి సిచ్యువేషన్ ఉందంటే ఇంక ఇక్కడ lambasingi అరకైతే ఇంకా మంచి క్రౌడ్ ఎక్కువ ఉంటారు. చాలా ఇదే సీజన్ కాబట్టి మనకి నవంబర్ టు మార్చి వరకు మనకి సీజన్ కాబట్టి డిసెంబర్లోనే ఎక్కువ మంది వస్తూ ఉంటారు అన్నమాట ఇక్కడికి lambasingi దగ్గరికి. ఇంకా నెక్స్ట్ పండగ కూడా దగ్గరికి వచ్చేస్తుందండి. మనకి Sankranti పండగ అయితే దగ్గరికి వస్తుంది కదా. సో పండగకి పనులు అయితే మొదలెట్టాలి కదా. మొదలెట్టాలంటే ఎక్కడో దిక్కు నుంచి అయితే మొదలు పెట్టాలి, ఏదో ఒక రోజునైతే మొదలు పెట్టాలి. ఫస్ట్ మనం ఎలా మొదలు పెట్టాలి, ఏం చేయాలి అని చెప్పి కన్ఫ్యూజ్ కాకుండా అమ్మో పని పని అని చెప్పేసి టెన్షన్ పడకుండా ఏదో ఒక టైంలో అయితే స్టార్ట్ చేయాలండి. ఇంక ఇక్కడ నేనైతే స్టార్ట్ చేశాను కిచెన్ దగ్గర నుంచి. ఫస్ట్ మనం ఎక్కడైనా పని మనకి పండగ పనులు స్టార్ట్ అయ్యేది ఎక్కువ ఉండేది కిచెన్లోనే ఉంటుంది. ఇంకా కిచెన్ అనేసరికి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తున్నమాట. fridge cleaning అని చెప్పి ఈజీగా తీసి పాడేయకూడదండి. ఫ్రిడ్జే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తినే ఐటమ్స్ అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాము. అలాగే మనం తీస్తాము, వాడతాం, ఎక్కువగా యూజ్ చేసేది ఇదే కాబట్టి మనం అలా వదిలేయకూడదు. ఏదో సంవత్సరానికి ఒకసారి అన్నట్టు క్లీన్ చేయకుండానే మంత్లీ వన్స్ అయినా డీప్ క్లీనింగ్ చేయాలి. ఇంకా నెక్స్ట్ డైలీ కూడా నార్మల్ క్లీనింగ్ చేయాలండి. ఇక్కడ నేనైతే షాంపూ వాటర్తోని క్లీన్ చేస్తున్నాను, ఏ లిక్విడ్స్ కూడా యూజ్ చేయను. ఇంకా నార్మల్గా ఈ ఉంటాయి కదా బాటిల్ ట్రైస్, ఇవన్నీ కూడా తీసి వాష్ చేసి కిటికీలో ఆరబెట్టేసాను అనమాట. బయట వెజిటేబుల్స్ ట్రై ఉంటుంది కదా, అవన్నీ కూడా బయట కడిగి ఆరబెట్టేసాను. ఫ్రిడ్జ్ మాత్రం షాంపూ వాటర్తో క్లీన్ చేస్తాను. ఇంకా మంత్లీ వన్స్ నేను డీప్ క్లీనింగ్ చేస్తాను కదా. నెక్స్ట్ మాది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. పైన డీప్ ఫ్రిడ్జ్ కూడా ఫుల్గా క్లీన్ చేసి కడిగి ఆరబెట్టేసి మళ్ళీ పెట్టేస్తున్నాను. ఓపెన్ చేసి ఒక 10 మినిట్స్ అయితే డోర్స్ వదిలేస్తాను క్లీన్ చేసి పెట్టిన తర్వాత. ఇక ఇక్కడ ఏం చేస్తానంటే ఏదైనా ఐటమ్స్ తీసినప్పుడు పెట్టినప్పుడు డైలీ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఏదైనా ఐటమ్స్ తీసి పెట్టినప్పుడు కూడా నేను నార్మల్ తుడిచేసి క్లీన్ చేసి పెట్టేస్తాను. మంత్లీ వన్స్ అయితే ఇలా తీసి అన్నీ కడుగుతానండి. అలా కాకుండా మనం అలా దాన్ని వదిలేసి వదిలేసి సంవత్సరానికి ఒకేసారి గట్టిగా పట్టుకుంటే ఫ్రిడ్జ్ తొందరగా పాడైపోయి తొందరగా పోతుంది. నెక్స్ట్ ఫ్రిడ్జ్ నుంచి ఏదో స్మెల్ కూడా వస్తుంది అన్నమాట. అందుకే మనం మంత్లీ వన్స్ నార్మల్ క్లీనింగ్ అలా పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. అంటే ఏదైనా ఐటమ్ తీసాను అనుకోండి, పిండ్లు గిన్నెలు కానీ పచ్చళ్ళు కానీ బాటిల్స్ కానీ పెట్టాను అనుకో, ఆ టైంలో అక్కడ తుడిచేసి పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ నేను సపరేట్ ట్రే ఫ్రూట్స్ కంటూ ఒక ట్రేలో పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకో ట్రే వచ్చేసి మసాలాలకి, ఇది టమోటా సాస్ బాటిల్స్ అవి ఉంటాయి కదా, వాటికి అలా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏ గిన్నెలు పెట్టినా సరే అడుగు తుడిచి ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే అలవాటు చేసుకోండి. నెక్స్ట్ ఇంకా పండుగ పనులు అనగానే చాలామంది ఏం చేస్తారంటే పెయింట్లు వేసుకుంటారు, ఇల్లులు దులుపుతారు. నెక్స్ట్ ఏంటంటే ఒక రోజంతా ఇత్తడి సామాన్లని, స్టీల్ సామాన్లు ఉంటాయి. ఈ రోజుల్లో ఇత్తడి సామాన్లు ఉండడం చాలామంది పెట్టుకుంటలేదు, కష్టం అనుకోండి. అదంతా క్లీనింగ్ అని పెట్టుకుంటారు. మాది రెంటెడ్ హౌస్ కాబట్టి మాకు పెయింట్ పనులు ఏమీ లేదు. బట్ ఒక రోజంతా ఇల్లులు దులిపేస్తా, ఒక రోజంతా కిచెన్ అంతా క్లీన్ చేసి డబ్బాలు ఇవన్నీ తోముతాను. ఒక రోజంతా ఏంటంటే మిగతా హౌస్ అంతా మిగతా రూమ్స్ అన్నీ పట్టుకుంటా అనమాట. అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూము అలా మీరు పెట్టుకుంటే మనకు 3 డేస్ 2 డేస్లో అయితే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి.
ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ పని అయిపోయింది అనుకోండి, ఇంకా నెక్స్ట్ వెళ్ళాల్సింది కిచెన్లో మనకి డబ్బాలండి. మెయిన్ ఎక్కువ వర్క్ ఉండేది ఇక్కడే మాట. హెచ్ఆర్ గ్రాసరీ అయితే ఇలా తెచ్చేసుకున్నాం అనుకోండి, దేనికి దానికి సపరేట్ పెట్టేసుకుని దేని డబ్బాలో వేసేసుకుని క్లీన్ చేసి పెట్టడం మెయిన్ ఎక్కువ ఇక్కడే ఉండిపోతుంది అన్నమాట. షెల్ఫ్స్ దగ్గర ఎక్కువ వర్క్ ఉండేది ఇక్కడే. ఈ పని మనకి అయ్యింది అంటే కిచెన్లో ఆల్మోస్ట్ మనకి kitchen cleaning అయిపోయినట్టే మాట. మిగతా క్లీనింగ్ అంతా కూడా ఒక్క రోజులో కంప్లీట్ అయిపోతుంది, హౌస్ మొత్తం ఒక్క రోజులో అయిపోతుంది. ఫస్ట్ నేను కిచెన్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి ఫ్రిడ్జ్ ఎలాగో అయిపోయింది. సో ఇంకా కిచెన్లో మాకు షెల్ఫ్స్ ర్యాక్స్ కూడా తక్కువే. నేను డీమార్ట్ నుంచి గ్రాసరీస్ తెచ్చుకున్నాను అనమాట. అవన్నీ కూడా డబ్బాలన్నీ క్లీన్ చేసి కడిగి ఆరబెట్టేశాను. సో వాటిల్లోని హెచ్ఆర్లు అన్నీ వేసేస్తాను. వేసిన తర్వాత ఇక్కడ చూశారు కదా, మాకు ర్యాక్స్ తక్కువ అన్నాను కదా, ఈ చిన్న కింద కనబడుతుంది ఓన్లీ స్టీల్ సామాన్లు, అంటే డైలీ వంటకు వాడే సామాన్లు అక్కడ పెట్టుకున్నాను. ఈ పేపర్స్ ఏమున్నాయో ఏసీస్ ఉన్నాయి కదా న్యూస్ పేపర్స్, అక్కడ ఏంటంటే ఈ పప్పులు, ఉప్పులు, కారం, ఇడ్లీ రవ్వలు ఉంటాయి కదా, సేమియా, ఉప్మా రవ్వ, అన్ని డబ్బాలు అక్కడ పెట్టుకుంటామాట. నేనేం చేస్తానంటే ఇలాగ మనకి చీపురు కట్టతో ఫుల్గా క్లీన్ చేసి లక్ష్మణ్ రేఖ ఉంటుంది, లేదంటే ఏదైనా చీమల మందు పౌడర్ ఉంటుంది కదా, అక్కడికి అంటే కాక్రోచెస్ కానీ ఏమీ రాకుండా, లేదంటే నాప్కిన్ బాల్స్ అవంతా వేసేసి పేపర్స్ వేసేసి దాని మీద డబ్బాలు కడిగి కొంచెం పూర్తిగా డ్రై అయిపోయాక అప్పుడు హెచ్ఆర్లు ఇవన్నీ కూడా వేసేస్తానండి. మంత్లీ వన్స్ అయితే డీమార్ట్కి వెళ్ళి హెచ్ఆర్లు అన్నీ తెచ్చేసుకుంటాను. మంత్కి కావాల్సినవి అంతా నేనే కాదు అందరూ అలాగే తెచ్చుకుంటారు. బట్ అవి క్లీన్ చేసి వేసుకోవడం, జాగ్రత్తగా పెట్టుకోవడం, మెయింటైన్ చేయడంలోనే ఏదైనా క్లీనింగ్ అంటూ ఉంటుంది అది. ఇంకా నెక్స్ట్ నేనేం చేస్తానంటే మెయిన్ ఇప్పుడు మనకి ఏ పండగ వచ్చినా మంత్లీ వన్స్ హెచ్ఆర్ అయితే తెచ్చుకుంటాం. బట్ మేమేం చేస్తామంటే పండగలకి వాడేవి మాత్రం ముందుగా యూజ్ చేయము. అంటే ఏదైనా ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి, దసరా, వినాయక చవితి పండగలకి, ఇప్పుడు Sankranti పండగకి, అప్పుడంటే దేవుళ్ళకి పెట్టుకుంటాం. ఇప్పుడు Sankranti పండుగ అంటే పెద్దలకి మూలకి పెడతాం కదా మనం, ఆ మడపలకి కట్ట వండుతాం కాబట్టి వంటలు చేసేటప్పుడు కొత్త ఎచ్చాలతో, కొత్తగా బయట నుంచి తెచ్చే వాటితో, గ్రాసరీస్తోనే అన్నీ వంటలు చేయాలి. ఆల్రెడీ వాడిన వీటితో, పప్పులతో, ఉప్పులతో వాడిన వాటితో చేయకూడదు అన్నమాట. అందుకని చెప్పేసి నేను వాటికి ఆ రోజుకి అంటే సంక్రాంతికి ఆ 3 రోజుల్లో వంటకి చేయడానికి పక్కకు పెట్టేసుకుని ఇవి డైలీ యూజ్ చేయడానికి వీటిలన్నిటిలో డబ్బాల్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ కిచెన్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఇంకా మిగతావి దులపడం అంతా రేపు ఒక రోజు పెట్టుకుంటాను. తర్వాత డైనింగ్ సెట్లు, డైనింగ్ ఏరియా, షెల్ఫ్స్, ర్యాక్స్ మిగతా రూమ్స్లో అవన్నీ ఎల్లుండు అలాగా ఒక్కో రోజు ఒక్కోటి అయితే పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ మా కిచెన్ చూసి, ఇది ఓపెన్ కిచెన్ కదా, యూ షేప్లో ఉంటుంది ప్లాట్ఫామ్ కూడా. ఏం సామాన్లు ఉన్నాయి, ఏం క్లీన్ చేసుకోవడానికి ఏం లేవు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ర్యాక్స్ లేనందువల్ల మొత్తం కిచెన్లో సామాన్లు మాకు బోల్డ్ ఉంటాయి. అవన్నీ స్టోర్ రూమ్లో పెట్టేసాను అనమాట నేను. ఏదైనా పెద్ద వంటలు వండాలన్నా, ఎవరైనా వచ్చినప్పుడైనా సరే ఏదైనా పెద్ద పెద్ద డిషెస్ అవన్నీ కూడా స్టోర్ రూమ్లో పెట్టి అక్కడ నుంచి తెచ్చుకుంటామాట. జస్ట్ ఇక్కడ కిచెన్లో ఏంటంటే డైలీ కొన్ని ప్లేట్లు ఏదో 2-3 గిన్నెలు మాత్రమే ఇక్కడ కింద పెట్టాను.
అంతే. ఇంకా ఇక్కడ గ్యాస్ స్టవ్ కింద ఇలాంటి ర్యాక్స్ కొని పెట్టుకున్నాను. ఏదైనా గరెట్లు, చపాతీ కర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, గుడ్లు నెక్స్ట్ కింద ఇలా పెట్టుకున్నాను. ఈ డబ్బాల కింద గ్రీన్ కలర్ బుట్ట ఉంది కదా, ఆ బుట్టలో ఏంటంటే మొత్తం ఆ గ్రాసరీస్ అన్న బుట్టలో వేసాను. స్టీల్ సామాన్లు ఇదిగోండి డైలీ యూస్ చేసి కొన్ని కొన్ని మాత్రం ఏది ఇంపార్టెంట్ అయి పెట్టుకున్నా అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏది కావాలన్నా పెద్ద పెద్ద అన్నీ కూడా పెద్ద పెద్ద డేక్షాలు అవన్నీ బోల్డ్ బోల్డ్ ఉంటుంది. రేపు కుదిరితే రేపు స్టోర్ రూమ్ Vlog నేను క్లీన్ చేసి చూపిస్తాను, దాంట్లో మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇవి ఏంటంటే మెయిన్ నాకు ఇక్కడ డైలీ వంటకు కావాల్సినవి అన్ని డబ్బాల్లో కడిగేసి క్లీన్ చేసి వేసేసాను. ఇంకా మనకి పండక్కి వండుతాను కదా, అప్పుడు మిగతావన్నీ కూడా ఓపెన్ చేసి వేస్తాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి యూజ్ చేసిన పప్పులు ఉప్పులు అవి వాటితోని వంటలు కట్ట చేయకూడదు. మా రూల్ అయితే అది, మేమైతే అలా చేస్తాం అన్నమాట. అంటే మనం వాడింది వండి పెద్దలకి కానీ దేవుళ్ళకి కానీ పెట్టకూడదు, ఏదైనా ఫ్రెష్గా తెప్పించి వండి చేయాలన్నదేమాట. ఇంకా పేపర్స్ కింద నేను ఏం చేయాలి, లక్ష్మణ్ రేఖ అది వేసేసుకుని నాప్కిన్ బాల్స్ వేసేసుకుంటా. ఇంక ఎచ్చాలన్నీ కూడా ఈ బుట్టలో వేసేస్తానండి, చాలా పట్టేస్తుంది. ఈ డబ్బాల్లో ఏంటంటే ఏదైనా ఓపెన్ చేసి కొంచెం మిగిలిపోయిన ప్యాకెట్స్ ఉంటాయి కదా పిండ్లు, అవన్నీ ఓపెన్ చేసేస్తాం కాబట్టి లోపలికి ఏం వెళ్లకుండా ఆ డబ్బాలో మూత పెట్టేసి అలా పెట్టేస్తాను. అదండి క్లీనింగ్. ఇలాగ మనం ఎలా సర్ది అంటే కిచెన్ పెద్దదైనా చిన్నదైనా షెల్ఫ్స్ ర్యాక్స్ ఉన్నా లేకపోయినా మన సర్దే విధానంలో మనం సర్దుకుంటే చిన్న కిచెన్ అయినా పెద్ద కిచెన్ అయినా మేనేజ్ చేసేయచ్చు. ఇంకా ఈ సామాన్లు ఇవన్నీ కూడాని నేను నెక్స్ట్ రేపు చూపిస్తాను మీకు వ్లాగ్లోని. అసలు నా కిచెన్లో ఎన్ని సామాన్లు ఉంటాయి అవన్నీ నేను ఎక్కడ ఎలా పెట్టుకున్నాను అన్నది మీకు చూపిస్తా అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. సో రేపు ఇంకా ఈవినింగ్ పూజ, రేపు ఫ్రైడే కాబట్టి పూజ అది ఉంటుంది నాకు, అందుకోసమని ఇల్లంతా కూడా మాఫ్ అది పెట్టేశాను. ఫస్ట్ ఇంకా కిచెన్లోనే కదా మార్నింగ్ నుంచి ఎక్కువ పనిదంతా చేశాను. సో that ఇంకా కిచెన్ అయితే ఫస్ట్ మాఫ్ పెట్టేసుకుంటున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు ఈవినింగ్ 7 అలా అవుతుందండి. ఇంకా బెడ్ సదురుదామని వచ్చాను. మధ్యాహ్నం ఒక 1 అవర్ పడుకున్నా. పడుకొని లేచాక మళ్ళీ ఈవినింగ్ కిచెన్లోకి వెళ్ళిపోయాను ఆ పనుల కోసం. ఇంకా బెడ్ కూడా సదరలేదు. నాకు బెడ్షీట్ కప్పుకునే అలవాటు లేదండి. నేను పిల్లోస్ ఉంటాయి కదా, పిల్లోస్ని కప్పుకుంటా. అంటే పిల్లోస్ మీద పక్కన పెట్టుకునే అలవాటు తప్ప బెడ్షీట్ కప్పుకునే అలవాటు లేదన్నమాట. అందుకే సదరడం మర్చిపోయి ఇప్పుడు వచ్చి సదురుతున్నాను. ఇంకా హాల్ కూడా మాఫింగ్ అది పెట్టేశాను కదా, సో కార్పెట్లు అవన్నీ కూడా నేను ఉతికా. కనీసం 10 డేస్కి ఒకసారి కార్పెట్స్ అయితే ఉతుకుతాను. మ్యాట్లు అయితే ఖచ్చితంగా 4 డేస్కి ఒకసారి చేంజ్ చేసేస్తాను. ఇంకా ముగ్గు కూడా వేయాలి, బయట కూడా క్లీన్ చేసి మాఫ్ పెట్టేశానండి. అదండి. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం మంచిగా ఇల్లంతా క్లీన్ అయిపోయింది కదా, కొంచెం అగరత్తు ధూపం వేస్తున్నా మంచి స్మెల్ వస్తుందని. సో ఈ వీడియో మీకు ఎంతో కొంతమందికి హెల్ప్ అవుతుంది, మీకు కూడా మంచి మోటివేషన్గా ఉంటుంది కదా, మీరు కూడా మీ పనులు అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే కనుక. సో that ఈ Vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ Vlog మీకు నచ్చితే please like and share and subscribe to my channel.